59 సంవత్సరాల వరకు మీ ఇంట్లో ఐదు మంది ఉన్నా, ఆరు మంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, 10 మంది ఉన్నా, వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి నెలకి 1500 రూపాయలు వాళ్ళ అకౌంట్లో పడతాయి. ఇప్పుడు ఆ పాప
భరోసా లేదు, ఏం చేస్తారనేది లేదు మాకు నమ్మకం. ఏం, ఈ 30 మందిని కొడతారు, 40 మంది తెచ్చి కొడతారు. ఆడదే ఒకటే ఉండేది, నలుగురు పిల్లలు వేసుకున్నాను. ఏమి మాకు ఇంటికి పట్టాలు లేవు, నీళ్ళు లేవు తాగేకి. ఇంకా మీకు గెలుసండి, మాకు చేయండి.
రామ్మా, నువ్వేం చెప్పాలనుకున్నా?
మాము వచ్చి 30 ఏళ్ళు అయ్యా సార్ ఇక్కడ వచ్చి. మాము పిల్లి పిల్లి తరాన మా పిల్లలకి లేదు, మాకు లేదు పట్ట. ఓకే. హలో. ఈడికి వచ్చి 30 ఏళ్ళే. మాము బ్రిడ్జి కింద ఉంటే, బ్రిడ్జి కింద ఉంటే అందులో తెచ్చి ఇక్కడ మీ నచ్చినాడు వేసినాడు. అప్పటి నుంచి మమ్మల్ని ఎవరు పట్టించుకోరు.
సంవత్సరమయ్యా.
అప్పటి నుంచి ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు కుళాయిలు వేసినారు, ఏం కాలువలు లేవు, మా పిల్లలకి ఏం లేదు. మామంటే అయిపోయాయి. ఈ రోజు ఈడ ఉంటాము, రేపు సుడిగట్లా ఉంటాము. మాదంటే అయిపోయింది. మా పిల్లలకన్నా ఏముంది దారి చూపించాలి కదా, మేము అదే అడుక్కుంటున్నాము. ఇప్పుడు నువ్వు వచ్చినావు, మన ఆయన వచ్చినాడు, ఎవరు పట్టించుకోరు కదా సార్ మమ్మల్ని. ఇస్తామంటారు. ఎవరు చెప్తారు సార్ మాది? మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు?
ఏ 30 ఏళ్ళు అయిందా? లేదు స్వామి, 30 ఏళ్ళే. మా మరుదులు, మా యారాండ్లు అందరూ ఈడే చచ్చిపోయారు. అర్ధ మంది చచ్చిపోయారు. మా కుటుంబమే బాగా ఈడ. ఈ చోటుకు వచ్చినాక అతను అన్నీ ఇచ్చి మాకు అయితే పట్టించి ఏమైనా మాకు పేరు ఉంటుండే.
మీకు వేరే జగనన్న కాలనీలో పట్టాలు ఇచ్చినారా?
ఇంకా రాలేదు అవి.
ఇచ్చినారు కానీ మందికి వచ్చలేవు.
సగం మందికి వచ్చాయి, సగం ఆడ పోయి చేనులో పడేస్తే మేము దుడుచుకుని తినేవాళ్ళు, ఇంట్లో పనికి పోయేవాళ్ళు. పొద్దున్న లేచి ఇంట్లో సామాన్ తిక్కేకపోయి ఏం ఆడ పోతే ఎవరు తోలుకొని వస్తారు మాకు పనికి? అర్ధం రాత్రి అయితే పోతాం ఆ దావకి మేము. ఈడైతే అర్ధం రాత్రి కానీ వస్తాము ఇంటికి. ఏమి?
అట్లా బా, నేను జరుగుతాను.
నమస్కారం సార్. చూడు సారు, నా పేరు గంగమ్మ, నా మొగుని పేరు బజారప్ప. మామ వచ్చి 30 ఏళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు చచ్చిపోయిన నా మొగుడు. అప్పటి నుంచి అందరూ పోయిరి, అంత ఆడవాళ్ళు పిల్లలు ఉండం. అందరూ చేస్తామంటారు కానీ చేయనీకి ఎవరు రాలేదు. ఏం సార్, మామ అయితే జగన్ అన్న పట్టా తీసుకోలేదు.
ఎందుకు తీసుకోలేదు?
ఎందుకు తీసుకోలేదు? మామ పట్టే ఒక పట్ట అని విడిచిపెట్టినాం.
ఇప్పుడు వీళ్ళ సమస్య ప్రత్యేకమైనది. ఇక్కడ ఎండోమెంటు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన భూముల్లో ఎప్పుడూ పెద్దలు పట్టాలు ఇచ్చినారు, అక్కడ ఉండమన్నారు. ఎక్కడి నుంచో ఖాళీ చేసి ఇక్కడ ఎక్కడో ఆశ్రయం పొందాలి కాబట్టి ఇక్కడ ఉండమన్నారు. 30 ఏళ్ల నుంచి వీళ్లకు పట్టాలు లేకుండా ఇక్కడే ఉంటా ఉన్నారు. పట్టాలు ఇవ్వడానికి సమస్య ఏంటి అంటే ఇది దేవుడి సంబంధించిన భూమి కాబట్టి పట్టాలు ఇవ్వడం కష్టము అని వాళ్ళు చెప్తారు.
ఇవంతా పరంపక స్థలమే కదా సార్, ఇవన్నీ పరంపక స్థలమే కదా, బిల్డింగ్ కట్టినారు కదా వాళ్ళు. పరంపక పరంపకు ఆడ కట్టినారు, ఎమ్మెల్యే వాళ్ళే కట్టినారు, అదంతా ఎమ్మెల్యే వాళ్ళ మనుషులు.
అది కాదు,
అవన్నీ మా ఇచ్చేకేమి పరంపక స్థలం అవి.
ఇప్పుడు ఆమె చెప్పింది అంటే ఆమెకు సగం
లేదు సార్, ఇక్కడ నుంచే పరం పోకుండా ఇక్కడ అక్కడంతా మాత్రం మనకు సంబంధం లేదు. వాళ్ళు ప్లాట్లు వేసి కొన్నారు వాళ్ళు డబ్బులు.
మా ముందు కాటికి పరంపోక అన్ని స్థలాలే ఉండేది.
ఇక్కడంతా పరం పోగే ఉండేది.
ఏదేమైనప్పటికీ కూడా పెద్ద ఆమె ఆవేదనను మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే 30 ఏళ్లుగా ఇక్కడ ఉంటే కూడా పట్టాలు ఇవ్వలేదు అనే బాధ ఆమెలో ఎక్కువగా ఉంది. ఇది సరే, ఇది వీళ్ళు కట్టారు వాళ్ళు కట్టారంటే ఇప్పుడు ఉన్నోళ్లకు ఒక రూలు, లేని వాళ్లకు ఒక రూలా అన్నది పెద్ద ఆమె ప్రశ్న. ఇప్పుడు ఎవరికైనా సరే పేదవాళ్ళకి ఆక్రోశం ఉంటుంది, పేదవాళ్లకు బాధ ఉంటుంది. ఎవరికో జరుగుతుంది, డబ్బులుంటే అన్నీ జరిగిపోతాయి, అధికారం ఉంటే అన్నీ జరిగిపోతాయి, ఎమ్మెల్యే అనుచరులు అయితే అన్నీ జరిగిపోతాయి చేయగలుగుతారు, లేదా డబ్బులున్న వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు. మేము పేదవాళ్ళం కాబట్టి మమ్మల్ని అణిచేశారా, పేదవాళ్ళు కాబట్టి పట్టాలు ఇవ్వడానికి ఇబ్బంది పెడుతున్నారా అనేది వాళ్ళ ఆవేదన. రెండవది, జగనన్న కాలనీల్లో పట్టాలు ఇస్తామని చెప్పినారు వీళ్ళు. బహుశా ఆల్టర్నేటివ్ ఏదైనా చూపించాలనే ఉద్దేశంతో అలా చెప్పుంటారు. వీళ్ళ వాదన ఏమిటి, ఎక్కడో ఊరవతల ఉన్నటువంటి ఊరికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి జగనన్న కాలనీలో పట్టాలిస్తే, అక్కడ ఇల్లు కట్టిస్తే మేము రోజు కూలికి ఎట్లా పోయేది, అక్కడి నుంచి వచ్చిపోవడానికే కూలి డబ్బులు సరిపోతాయి కదా, ఊరికి దగ్గరగా ఉండుంటే ఎక్కడ పట్టాలిస్తే మంచిది, కానీ ఊరవతల పట్టాలిస్తే ఎట్లా అని వీళ్ళు ఆక్షేపణ చేస్తా ఉన్నారు. అంతేనా? సో ఇక్కడ సమస్య ఏంటంటే రెండు ప్రధానమైన సమస్యలు కనబడతా ఉన్నాయి. ఇంతకాలంగా 30 సంవత్సరాలుగా వాళ్ళు ఇక్కడ ఉంటే కూడా దీన్ని సామరస్యపూర్వకంగా దాన్ని పరిష్కారం చేయకుండా గాలికి వదిలేసేయడం. ఎవరు వచ్చినా సరే చేసేస్తానులే నాకు ఓట్లు వేయన్నాం, ఓట్లు వేసిన తర్వాత ఇంకో ఎవరి దారిని వాళ్ళు పోవడం, మళ్ళీ ఓట్లు వచ్చినప్పుడు మాత్రం వచ్చి మాకు ఓట్లు వేయడం, 100-200 చేతులు పెట్టడం, ఓట్లు వేయించుకోవడం, ఇది అలవాటు చేసుకున్నారు. అందువల్ల వీళ్ళకి రాజకీయ నాయకులు అంటే నమ్మకం పోయింది ఒకటి. అది ఈ పాపం ఎమ్మెల్యేదే, ఎందుకంటే 10 ఏళ్ళకి ఇట్లే చేసి ఉంటాడు ఎమ్మెల్యే. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఓట్లు వేయించుకుని వీళ్ళ దగ్గర పదో పదకో చేతిలో పెట్టి ఇంకెంతేలే మీ జీవితం అని వదిలేసి ఉంటాడు. మళ్ళీ ఈ పక్క వచ్చి ఉండడు. దాంతో ఇక్కడ ఉన్న ప్రజలకందరికీ కూడా కోపం వచ్చింది. రాజకీయ నాయకులు అంటే అందరూ ఇట్లే అనుకుంటున్నారు. అమ్మ కంగారు పడదా, నేను అట్లాంటి రాజకీయ నాయకుడు కాదు, నేను డిఫరెంట్ రాజకీయ నాయకుడిని, కంగారు పడకండి. రెండోది, మేము ప్రతిపక్షాల నుంచి ఎప్పుడూ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం, జగనన్న పట్టాలు పేదవాళ్ళకి ఇచ్చే ఇళ్ళు ఊరికి దగ్గరగా ఉండాలా. వీళ్ళు ఏం చేస్తున్నారు, జగనన్న పట్టాల కోసం తీసుకునే భూమిలో దాన్ని కుంభకోణంలాగా చేసి దాంట్లో డబ్బులన్నీ వీళ్ళు తీసుకోవాలన్నది, అంటే సగం డబ్బులు రైతుకి ఇచ్చేది, భూమి ఉన్న ఒరిజినల్ రైతుకి ఇచ్చేది, సగం డబ్బులు వీళ్ళు కొట్టేసేది అన్న పద్ధతిలో వీళ్ళు ఎక్కడ రైతులు దొరికితే ఆ రకంగా కొట్టేస్తా వచ్చినారు. కాబట్టి వీళ్ళకి ఎక్కడో ఊరవతల ఎక్కడో దొరుకుతాయి. అంటే 3 లక్షలు 4 లక్షలకి ఎకరా కొనేది, ప్రభుత్వం దగ్గర 13 లక్షలు అని చెప్పి డబ్బులు తెచ్చేది, 3 లక్షలు వాళ్ళకి ఇచ్చి 10 లక్షలు వీళ్ళు జేబులో పెట్టుకునేది. ఇది ఎమ్మెల్యే చేసిన పని ఈ జగనన్న కాలనీలో. అందువల్ల ఊరు అవతల ఎక్కడో దూరంగా కొనాల్సిన పరిస్థితి, ఊరికి దగ్గరగా కొనడానికి కూడా అవకాశం ఉన్నా ఇప్పుడు ప్రభుత్వం ఉంటుంది, ఎక్కడో చోట ఉండే ఎతికితే అంతా ఒక చోట దొరకదు, కానీ కొద్ది కొద్దిగా అక్కడక్కడక్కడ దొరుకుతుంది. దొరికిన దగ్గర వరకు కొంతమందిని కొంతమందిని షిఫ్ట్ చేసుకుంటా పోతే కూడా ఈ కష్టం ఉండేది కాదు. వీటికి అన్నింటికీ పరిష్కారం ఏంటంటే వీళ్ళ కష్టాలు వినాలా, అధికారులతో మాట్లాడాలా. అధికారులకు కొన్ని సమస్యలు ఉంటాయి, వీళ్ళకు కొన్ని సమస్యలు, ఇద్దరిని సమన్వయం చేసుకుంటే సమస్య సానుకూలంగా పరిష్కారం అవుతుంది. లేకపోతే జీవితకాలం ఇట్లాగే ఉండిపోద్ది, వీళ్ళ తరం అంతా అయిపోద్ది, నేను వచ్చే తరం కూడా ఇలాగా పట్టాలు లేకుండా ఉండాలంటే ఇబ్బంది అవుద్ది కదా. బట్ ఎవ్వరూ మీరు కంగారు పడాల్సిన అవసరం లేదమ్మా. మీరు ఒక్కరోజు ఓపిక, ఇన్ని రోజులు ఓపిక పట్టినారు కదా, 30 ఏళ్ళు ఓపిక పట్టినారు, వారం రోజులు ఓపిక పట్టండి.
లేదు సార్, మినాచ్చినాడు సార్, మాకు తెచ్చి ఇక్కడ ఇడిచినాడు సార్.
ఒక అవును, అప్పుడు ఇచ్చినారు మంచిదే, ఇప్పుడు బాధపడుతున్నారు కదా.
అవును సార్, బాధపడుతున్నాం, మీకోసం నమ్మినాం సార్ మేము.
నన్ను నమ్మినారు, సంతోషం
నమ్మినాక మాకు ఇది సార్,
సంతోషం. ఒక్క వారం ఓపిక పట్టండి, ఒక్క వారం ఓపిక పడితే నేను ఎమ్మెల్యే అవుతాను.
మీరు వస్తే మాకు గెలిపించినట్టు సార్.
ఎమ్మెల్యే అయిన వెంటనే నేను కూడా ఇట్లా చేసేస్తాను అనట్లే, ఇట్లానే వినాలి ఒక్క నిమిషం.
లేదు సార్,
నేను ఎమ్మెల్యే అయిన వెంటనే మీకు అందరికీ మీ పట్టాలు ఇచ్చేస్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ అట్లా కూడా అన్నాను. ఎందుకంటే అధికారులతో మాట్లాడాలి, వాళ్ళ కష్టం ఏంటో, ఇన్ని రోజులు ఎందుకు పట్టాలు ఇవ్వలేకపోయినారో విషయం కూడా తెలుసుకోవాలి. దీంట్లో సాధ్యాసాధ్యాలను ఆలోచన చేసి మీకు ఇక్కడ వీలైతే ఇక్కడ, లేకపోతే ఆల్టర్నేటివ్ దగ్గరగా, మీరు చెప్పారే జగనన్న కాలనీ ఎక్కడో ఉంది కాబట్టి పోలేకపోతున్నామా, దగ్గరలో ఎక్కడన్నా పట్టాలు దొరికితే, ప్రభుత్వం దొరికితే అక్కడ పట్టాలు ఇప్పించి మీకు ఇల్లు కట్టించి శుభ్రంగా మేమే పట్టాలు ఇస్తాం, మేమే ఇల్లు కట్టిస్తాం, మేమే గృహప్రవేశం చేయిస్తాం.
పోలేం సార్ మేము.
సరేనా? మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మా తల్లి. సరేనా? సరేనా? ఇంకా వెళ్ళండి ప్రశాంతంగా, నేను ప్రచారం చేసుకోవాలి కదా.
నువ్వు రావాలా ఇంకా, నువ్వు రావాలా ఇప్పుడు.
ఎంతో కొంత కినడు, ఆ డబ్బులు తీసుకోండి. నేను ఎమ్మెల్యే అవ్వగానే మీ పనులన్నీ టకటక చేసి పెట్టేస్తాను, పనులు కూడా అయిపోతాయి. సరేనా? చేస్తాం అట్లా? రైట్. ఇక చిట్ట చివరిది, అందరికీ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేయడం అలవాటు అయి ఉంటుంది కదా. నా గుర్తు ఏంది? నా గుర్తు ఏంది పెద్దమ్మ? నా గుర్తు ఏంటి? కమలం పువ్వు గుర్తు మీద ఓటేయాలి. సరేనా? 2 ఓట్లు 2 మిషన్లు గుర్తుపెట్టుకోండి. 2 ఓట్లు 2 మిషన్లు ఉంటాయి. మొదటి మిషన్లో పువ్వు గుర్తు ఉంటుంది, దాంట్లో సైకిల్ గుర్తు కానీ ఇంకో గుర్తులు ఉండవు, అక్కడ నొక్కేయాలి. ఇంకో మిషన్కి వెళ్తే సైకిల్ గుర్తుంటుంది, అక్కడ పువ్వు గుర్తు ఉండదు, అక్కడ సైకిల్ మీద గుద్దేయాలి. ఎక్కడ సైకిల్ కనబడితే అక్కడ గుద్దేయాలి, ఎక్కడ కమలం పువ్వు కనబడితే అక్కడ గుద్దే. గుద్దే పనిలో మీరుండండి, మిగతా పనులు నేను చూసుకుంటా. సరేనా? ఏమా చేసేస్తారా? ఇప్పుడు ఈ కమలం గుర్తు ఇది మిషన్ అనుకో. ఈ మిషన్లో 2వ నెంబర్లో కనబడతా నేను. నా ఫోటో కూడా ఉంటుంది అక్కడ, నా మొహం కూడా గుర్తుపెట్టుకో, నా ఫోటో ఉంటుంది, పక్కన కమలం గుర్తుంటుంది, డాక్టర్ పార్థసారథి అని కూడా రాసి ఉంటుంది అక్కడ. ప్రశాంతంగా గుద్దేయడమే. ఓకే. అక్కడ ఇంకో మిషన్లో సైకిల్ గుర్తు 1వ నెంబర్లోనే ఉంటుంది, నాగరాజు అని రాసి ఉంటుంది, బస్తిపాటి నాగరాజు అని రాసి ఉంటుంది. అక్కడ గుద్దేయండి. మీకు ఎందుకు గుర్తు చూసి గుద్దేయండి అమ్మా, సరేనా? అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇక్కడ సెంటర్ ఉంది కదా, అట్లా కాదు, నేను మీ కాలనీకి వస్తా, మీ కాలనీకి కూడా వస్తా. వచ్చి మీ మధ్యలో కూర్చొని మీ సమస్యలన్నీ విని జాగ్రత్తగా రాసుకుని ఎవరెవరికి ఏం పనులు కావాలో జాగ్రత్తగా చేసిపోతా. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు, సరేనా? టెన్షన్ పడద్దండి. నేను ఆ టైపు ఎమ్మెల్యే కాదు. ఇప్పుడు ఓట్లు అడిగి మీరు నాకు ఓటు వేసిన తర్వాత మళ్ళీ 5 ఏళ్ళకి కనిపించే ఎమ్మెల్యే కాదు. నేను ప్రతి నెలా మీకు కనపడతాను. ఏమా మీ కాలనీలోకి వచ్చి మీ సమస్యలు తీరుస్తాను. మీరెవ్వరూ కూడా మా ఇంటికి రానక్కర్ల. ఆ ఎమ్మెల్యే ఇంటికి పోతేనంటే అందరూ చీలు కట్టుకొని గేటు దగ్గర ఉండాలంట. ఏంది ఆడే మహారాజా ఆడేమన్నా ఆలోచన? అట్లా పైనుంచి ఊడి పడినాడా చెప్పమ్మా పెద్దమ్మ నువ్వు. ఆడొక రాజు, మనం బంట్లు, గేటు దగ్గర జైలు కట్టుకున్నప్పుడు కదా ఎవరన్నా తన్నరా పట్టుకొని? మీరు ఉయ్యరమ్మా పెద్దమ్మ, నువ్వు చెప్పమ్మా, ఎవరిని అట్లా చేస్తే వస్తావు ఉయ్యవా? ఉయ్యాల మొహం మీద. మరి ఏమనుకుంటున్నారా నీకు పైనుంచి ఊడిపడినా నువ్వు మనిషే నేను మనిషే, నీకెంత ఉంటే నాకు అంతే ఉంటుందిరా అనాలా అనద్దా? చెప్పమ్మా పెద్దమ్మ, అనాలా అనకూడదా? ఎవడ ఓటేసింది మనము, అది ఆయన ఎమ్మెల్యే చేసింది మనము, ఆడింటికి పోతే చేరు కట్టుకునేది ఏందమ్మా నువ్వు చెప్పు తల్లి, అది కరెక్టా?
అమ్మా, మీరు ఎప్పుడన్నా రేపు మా ఇంటికి వస్తే ఏమ్మా, నేరుగా మా ఇంట్లో సోఫాలో కూర్చోవాలా, మా ఆవిడతో మాట్లాడాలా, మా పిల్లలతో ఆడుకోవాలి, మీ పనులు చేసుకొని పోవాలి. అర్థమైందా? ఎవరన్నా గేట్ దగ్గర నిలబడ్డాలు, జైలు కట్టిన అవన్నీ కూడా నా దగ్గర నడవు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను అట్లాంటి ఇట్లాంటి ఎమ్మెల్యే కాదు, మీకు చూపిస్తాను నేను ఎమ్మెల్యే అంటే ఎలాగో. మీరు ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడండి, ఒక ఎమ్మెల్యే ఎలా ఉండాలా, ఎమ్మెల్యే ఏం చేయొచ్చు అని మీకు అందరికీ చూపిస్తాను. మీ అందరికీ కూడా ఒక్కసారి చేతులు ఎత్తి ఆశీర్వదించమని కోరుకుంటూ, ఒక్కసారి చేతులు ఎత్తండి, ఒక్కసారి అందరూ చేతులు ఎత్తండి, చేతులు ఎత్తి ఆశీర్వదించండి చాలు. మిగతావన్నీ నేను చూసుకుంటానని తెలియజేస్తూ మరొక ప్రచారానికి వెళ్ళాలి కాబట్టి సెలవు.